Back to my channel మీ తెలుగు అమ్మాయి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు మా పాప గురించి చెప్పాలనుకుంటున్నాను. అన్నీ చెప్పడం అయితే కుదరదులేండి, కొన్ని విషయాలు అయితే చెప్తాను. అంటే తనకి ప్రాబ్లం ఎలా వచ్చింది ఏంటి అనే విషయాలు. పింగళి వెంకయ్య గారు జన్మించినటువంటి, అంటే మన జాతీయ జెండాని రూపకర్త ఆయన పింగళి వెంకయ్య గారు జన్మించినటువంటి భట్ల పెనుమర్రు అనే గ్రామం అండి మాది. కృష్ణా జిల్లా మచిలీపట్నంకి దగ్గరగా ఉంటుందన్నమాట ఈ ఊరు. సో అది పక్కన పెడితే మాకు మేనరికం. ఇంకొకటి, నేను ఇంటి దగ్గర డెలివరీ అయ్యాను. అయితే 10 నెలలు నిండిన తర్వాతే డెలివరీ అయ్యాను. ఇంకా ఇంకొకటి ఏంటంటే పాపకి మేనరికం వల్లనే, అంటే మేము ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దగ్గర సంబంధమా, అవునండి అనుకుని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తేలే అని చెప్పేసి అనడం కామన్ అయిపోయింది. ఇప్పుడు రోజుల్లో అయితే ఇంకా దగ్గర సంబంధం లేదు, దూర సంబంధం లేదు, ఏదో ఒక ప్రాబ్లంతో, చిన్న చిన్న ప్రాబ్లంతో పిల్లలు పుడుతున్నారు. ఎక్కువగా ఆటిజం కేసులు అనేవి వస్తున్నాయని నేను విన్న మాట అనమాట. ఆటిజం కేసులు అనేవి ఎక్కువగా వస్తున్నాయి, పిల్లల్లో ఆటిజం లక్షణాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మా పాప అయితే ఆటిజం కాదు, సిపి కేసు. అయితే తను నార్మల్గానే డెలివరీ అయ్యాను. తను 2.5 kgs ఉంది, ఏడ్చింది. తర్వాత నెలలు నిండిన తర్వాత నెలలో వచ్చింది, రెండో నెల మూడో నెల అలాగా. తర్వాత తను పొందింది, పాకింది, అన్నీ ఊలు కొట్టింది, అన్నీ ఉన్నాయి. తనకి వినికిడు ప్రాబ్లం అయితే లేదు, వినిపిస్తుంది. వినిపించకపోతే కనుక ఇలాంటి పిల్లల్లో మాట కూడా రాదు, వినిపిస్తుంది అనమాట. మేము ఏడో నెల ఎనిమిదో నెల అప్పుడు మాత్రం కొంచెం తల ఊగడం గమనించాము. ఏ మందులు వాడుకోకుండా అది నార్మల్ అయిపోయింది, తగ్గిపోయింది. కాకపోతే 1 year తర్వాత గోడలు పట్టుకుని నడవడం స్టార్ట్ చేసింది. ఇంకేముంది, నడిచేస్తుందిలే అందరు పిల్లల్లాగా నార్మలే కదా అనుకున్నాము. సో తను నడవలేదు, 2 years వచ్చిన తర్వాత నడవలేదు. 2 yearsకి అసలు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయామండి. అక్కడ మేము అప్పుడు వేరే స్టేట్లో ఉన్నాము, చూపించాము. అక్కడ డాక్టర్ గారు ఏమన్నారంటే, మీ పాప తల సైజ్ చిన్నగా ఉంది, మీరు ఏదైనా మీ తెలుగు రాష్ట్రాల వైపు వెళ్తే మంచి హాస్పిటల్లో చూపించండి అని చెప్పారు. సో మన వైపు వచ్చేసాము మేము. అక్కడ చూపించాము. అప్పటి నుండి ఇప్పటి వరకు చూపిస్తూనే ఉన్నాం. న్యూరాలజిస్ట్కి హోమియో వాడాము, ఇంకా వాడనే లేదు, చూపించిన డాక్టర్ అంటూ లేరు, అందరికీ చూపించాము, అన్నీ వాడేసామండి. కాకపోతే ఇలాంటి పిల్లలకి కొంతమంది డాక్టర్స్ కొన్ని అవుతాయి అని చెప్తారు, నడుస్తారు, మాటలు వస్తాయి, అన్నీ చెప్తారు. కొంతమంది అసలు ఏం రావమ్మా వాళ్ళు అలాగే చెప్తూ ఉంటారు, మీకు మనీ వేస్ట్. ఏదైతే తల్లి కడుపులో బేబీ ఉంటుందో అప్పుడే మనకి క్యూర్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా బుద్ధిమంద్యం పిల్లలకి బయటకు వచ్చినాక అలాంటిది ఏముండదు. కాకపోతే రెగ్యులర్గా ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ మీరు చేయిస్తూ ఉంటే వయసు పెరిగే కొందుకు పిల్లల్లో కొంత మార్పు అనేది వస్తుంది.
అంతే తప్ప నుంచి ప్రత్యేకించి వీళ్ళకి మెడిసిన్ అంటూ ఉండదు. అయితే ఆటిజం పిల్లలకి, హైపర్ ఉన్న పిల్లలకి, ఆటిజం పిల్లలకి ఎక్కువ హైపర్ ఉంటుందండి. వాళ్ళకి పీట్స్ కూడా వస్తూ ఉంటుంది. దానికైతే మెడిసిన్ ఇస్తారు. పాపకైతే ఆటిజం కాదు కాబట్టి హైపర్ అయితే వీళ్ళకి కూడా ఉంటుంది, కొంచెం ఉంటుంది, ఉండకుండా ఉండదు. వీళ్ళకి నచ్చినట్టు మనం ఉండాలి, అప్పుడే వీళ్ళకి హైపర్ లేకుండా ఉంటుంది. హైపర్ ఉన్న పిల్లలకి స్పెషల్గా ఫుడ్ కూడా చెప్తారండి, అది వేరే ఇంకా కేసు. అయితే పోలియో ఉంటుంది పిల్లలకి కొంతమందికి, వాళ్ళకేంటంటే మైండ్ బాగానే ఉంటుంది. వాళ్ళకి ఇంకా అంటే శారీరకంగా ప్రాబ్లం ఉంటుంది, మానసికంగా బాగానే ఉంటారు. వీళ్ళ మీద కొంచెం బెటర్, వీళ్ళకంటే అది ఉండదు. ఇంకా ఎంత వయసు పెరిగినా ఇంక అంతేనండి, చిన్నపిల్లల్లాగానే వీళ్ళకి పేరెంట్స్ తల్లేనండి. ఇంకా పేరెంట్స్ అంటే తల్లి చూసుకోవాలి అంతే. మగపిల్లలైనా ఆడపిల్లలైనా సరే బుద్ధిమంది ఉన్న పిల్లలకి ఇంకా తల్లే అన్నీను, అన్నీ చూసుకోవాలి. చాలా ఓర్పు ఉండాలి, చాలా ఓర్పుగా వీళ్ళకి నేర్పించుకోగలగాలి. కొంచెం వయసు పెరిగే కొంతకైతే మార్పు అనేది డెఫినెట్గా వస్తుంది, చేంజ్ అయితే వస్తుంది. పాప స్కూల్కి వెళ్ళిందా లేదా, మెచ్యూర్ అయిన తర్వాత తనలో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి, వీళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఎలా ఉంటారు, ఎలా బిహేవ్ చేస్తారు, ఇలాంటి విషయాలన్నీ కూడా నేను వేరే మరొక సారి కవర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, ఇలాంటి పిల్లల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్. Bye bye.